అందరికీ నమస్తే అండి. ఫ్రెండ్స్, ఈ పూట మన వీడియో ఏమంటే మన ఆశ్రమానికి మన అభిమానులు పంపిన పార్సల్స్ రెండు ఉన్నాయి ఇక్కడ. ఇదైతే వాళ్ళే ఇక్కడికి వచ్చి తెచ్చిచ్చారండి. ఇదైతే పంపించారు ఈ రకంగా. ఇవి రెండు ఉన్నాయి, ఓపెన్ చేద్దాం. ఇందులో ఏముంది, దీంట్లో ఏమో sarees ఉన్నాయి అన్నట్లు వాళ్ళు చెప్పారు. అందులో ఏముందో నాకైతే తెలియదు. ఒకసారి ఓపెన్ చేసి అదే విధంగా మీ ముందు కూడా తీసుకొస్తాను. ఓకేనా? ఓపెన్ చేద్దామా? ఇదైతే ఓపెన్ చేయడం పెద్ద కష్టం ఏమనిపించలేదండి, ఎందుకంటే ఇది మామూలు ఇట్లా వేశారు. అదైతే కొంచెం భారీగా ఉంది ఓపెన్ చేయడానికి. ఇదిగోండి, ఇక్కడైతే sarees, ఇవి బ్లౌజ్ బిట్లు, ఇవన్నీ కూడా బ్లౌజ్ బిట్సే. ఇదిగోండి sarees, ఈ రకంగా sarees పంపించారు. మెత్తవి అంతా కూడా బాగా పెద్దవాళ్ళు కట్టుకునే అయ్యేటట్టుగా, అంటే పెద్దవాళ్ళు కట్టుకునే అంటే అంటే బార్డర్ చీరలు అయితే అట్లా కట్టుకుంటారు, కాటన్ చీరలు అయితే కట్టుకుంటారు అని అనుకుంటారు. కాకపోతే మా ఏరియా వాళ్ళు చాలా వరకు ఇట్లే కట్టుకుంటారండి. ఏమంటే ఇవి ఎంత ఉతికినా ఏం కాదన్నమాట. ఇదిగోండి, ఈ విధంగా sarees అయితే పంపించారు. అన్నీ కొంచెం ఇంచుమించు అలాంటివేనండి. ఇవి sarees, blouse bits. ఓకేనా? దాని తర్వాత ఇది ఓపెన్ చేద్దాం. ఇవేమో ఓపెన్ చేద్దామండి. ఇవి కూడా sarees సేమ్, ఇవి కూడా బ్లౌజ్ బిట్స్. ఇదిగోండి బ్లౌజ్ బిట్స్, sarees ఈ విధంగా. ఈ రకంగా ఎవరన్నా పంపించే ముందు స్క్రీన్ మీద నంబర్ ఉంటుంది కాబట్టి వాట్సాప్ మెసేజ్ చేస్తారు, మేము పలానా పంపిస్తున్నాము అన్నట్లుగా. నేను ఎప్పుడు చెప్తా ఉంటాను కదా, తెర మీద నేను కనపడతాను, తెర వెనకాల ఇలాంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారండి. ఈ రకంగా అంటే మన వాళ్ళకి బయట సర్వీస్కి ఉపయోగపడుతుందని ఈ రకంగా పంపిస్తారండి. ఇది ఈ పూట మన చిన్ని వీడియో. వీడియో మీద మీ అభిప్రాయం తెలియజేస్తూ వీడియో నచ్చితే లైక్ చేయండి. అబ్బా, ఇట్లాంటివన్నీ ఎవరినో బయట సర్వీస్కి చిన్న వయసు వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి పంపిస్తే ఇష్టంగా కట్టుకుంటారు. అలాంటి వాళ్ళకి ఇస్తే ఇంకా చూసి మన వాళ్ళకి ఏదైతే అవుతుందో అవి తీసుకోవచ్చు. ఇక్కడ ఈ పార్సల్ ఈ పార్సల్ పంపిన వాళ్ళకి వాళ్ళకి వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలు భగవంతుడు వాళ్ళకి కలిగజేయాలని మనస్ఫూర్తిగా మేము మన ఆశ్రమవాసులు అందరూ కూడా మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తామండి. మీ విలువైన సమయాన్ని కేటాయించి వీడియో చివరి వరకు చూసినందుకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు.